బాబా నా ఇచ్ఛ అనేది అది అందరికీ తెలుసు. ఇదేమిటంటే ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు గీతలో పద్దెనిమిది అధ్యాయాలు యొక్క సారాంశం బాబా ఆరు పాయింట్లలో కుదించారు. ఎంచేతంటే కలియుగంలోటి మానవుడికి సమయం తక్కువ. He has no time to stand and stare and sit and study. So అంత పెద్ద గ్రంథం ఇస్తే చదవలేదు కాబట్టి సిక్స్ పాయింట్స్లో ఇచ్చారు. దీని యొక్క విశేషం ఏమిటంటే మన సంస్కారాల నుంచి ఏ విధంగా విముక్తి కావాలి అనేటటువంటి దారి చూపించడమే మై నా ఇచ్ఛ యొక్క ఇది. లోకంలో మనం చాలా వైరుధ్యం చూస్తూ ఉంటాం. చాలా నీతిగా, నిజాయితీగా, న్యాయబద్ధంగా ఉండేవాడు ఎప్పుడు ముళ్ళబాటలో పయనిస్తూ ఉంటాడు. దుఃఖాలు, సఫరింగ్, బాధలు. మరి అన్ని విధాలైన అన్యాయాలు, అక్రమాలు, అఘాయిత్యాలు, అవాకులు చవాకులు పేరేవాడు వాడి బ్రతుకు పూలబాట్లా వెళ్ళిపోతుంది. ఈ వైరుధ్యమైనటువంటి సంఘటన చూసిన వాళ్ళు ప్రతి వాళ్ళకి అసలు నిజంగా భగవంతుడు ఉన్నాడా, ఉంటే ఈ న్యాయబద్ధంగా నడిచేవాడికి ఈ ముళ్ళబాట ఏమిటి, అఘాయిత్యాలు చేసేవాడికి ఈ పూలబాట ఏమిటి ఏమిటి అని చెప్పేసి దానికి మనం వాళ్ళ యొక్క వర్తమానమే చూస్తున్నాం కానీ వాళ్ళ యొక్క గతం మనకి అందుబాటులో లేదు కాబట్టి ఇటువంటి మిస్అండర్స్టాండింగ్ వస్తాయి. ఎందుకంటే ఇటువంటి మంచి మార్గాన్ని పెడుతున్నవాడు ఈ యొక్క బాధలు అనుభవించంటే వాడు క్రితం జన్మలో చాలా తప్పులు చేశాడు. అంటే ఇప్పుడు ఎవడైతే ఈ అఘాయిత్యాలు చేస్తున్నాడో అటువంటి తప్పుడు పని వాడు చేశాడు కాబట్టి దాని యొక్క పర్యవసానం ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఇప్పుడు నడిగేటటువంటి న్యాయబద్ధమైనటువంటి నీతిబద్ధమైనటువంటి దాని యొక్క లబ్ధి నెక్స్ట్ జన్మలో పొందుతాడు. అలాగే అవతల వాడు ఇప్పుడు వీడు ఎంత నీతిబద్ధంగా ఉన్నాడో, న్యాయబద్ధంగా ఉన్నాడో, వాడు క్రితం జన్మలో అంత న్యాయబద్ధంగా నీతిబద్ధంగా ఉన్నాడు. దాని యొక్క లబ్ధిని ఇప్పుడు వాడు పొందుతున్నాడు. ఇప్పుడు చేసిన ఘోర అన్యాయాలకి, అవాకులకి, చవాలకి దీనికి వీడి పెనాల్టీ నెక్స్ట్ జన్మలో పే చేస్తుంటాడు. అలాగే ప్రతి వాడి యొక్క జీవితం is a individual running ledger account. అది it is a open book to Baba. అది ఆయనకే తెలుస్తుంది కానీ మనకు తెలియదు. అసలు అలా ఈ సంస్కారాలు మన జన్మ జన్మలకి ప్రభావితం చేస్తూ జన్మ పునర్జన్మకి మన జన్మరాహిత్యాన్ని అలా అడ్డగింటూ ఉంటాయి.
బాబా నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ సహవాసలో అసలు ఈ సంస్కారాలు ఎలా వచ్చాయని చెప్పడానికి ఒక నవల ఉంది ఇంగ్లీష్లో, Doctor Jekyll and Mister Hyde అని. ఆ నవల చదివితే ఈ సంస్కారాలు ఎలా వస్తాయో ప్రతి వాళ్ళకి అర్థమైపోతుంది అన్నాడు. ఎందుకంటే ఆ నవల్లో ఆ డాక్టర్ గారు చాలా మంచివాడు, కానీ అప్పుడప్పుడు ఆయనకి చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయట, చెడు క్రియలు చేయాలని. అంచేత అతను ఏం చేస్తాట, ఆ చెడు క్రియలు నేరాలు చేసినప్పుడు పట్టుబడకూడదని ఆయన ఒక ఇంజక్షన్ చేసుకుంటాట. ఆ ఇంజక్షన్ చేసుకుంటే మారు రూపు వచ్చేస్తుంది ఆయనకి. ఆ మారు రూపులో ఆయన చేయవలసిన కోరికలన్నీ తీర్చుకోవడం, తప్పులు ఏవో చేయడం అవన్నీ అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ దానికి ఒక యాంటీడోట్ ఇంజక్షన్ ఇచ్చుకుంటాట. అది దానివల్ల మళ్ళీ అసలు రూపు వచ్చేస్తుందట. అంచేత మారు రూపులో తప్పుడు పనులన్నీ చేస్తున్నాడు, మళ్ళీ పట్టుబడకుండా అసలు రూపు తెచ్చేసుకుంటున్నాడు. ఈ విధంగా జరుగుతోంది. జరిగేటప్పటికి ఎప్పుడైనా తప్పుడు కోరిక వచ్చినప్పుడు ఆ ఇంజక్షన్ ఇచ్చుకోవడం, ఆ తప్పుడు పని చేయడం, మళ్ళీ యాంటీడోట్ ఇచ్చుకోవడం, మళ్ళీ అసలు రూపు తెచ్చుకోవడం, అలా పట్టుబడకుండా అలా తిరుగుతున్నట్ట Doctor Jekyll and Mister Hyde. అలా తిరుగుతుంటే కొన్నాళ్ళకి ఇతను ఈ తప్పుడు పనులు చేయడంలో ఎంత నిమగ్నం అయిపోయాడంటేట ఆ యాంటీడోట్ ఇంజక్షన్ పనిచేయలేదుట. అప్పుడు పట్టుబడిపోయాడు. ఆ తప్పుడు పనులు చేయడంలో, ఆ నేరాలు చేయడంలో, ఆ సౌఖ్యాలు అనుభవించడంలో ఎంత తాదాత్మ్యత చెందిపోయాడంటే కొన్నాళ్ళకి he has become immune to the antidote. ఆ తప్పు ఆ విధంగా తను పట్టుబడిపోయాడు. అలాగే ఆ పరమాత్మలో నుంచి వెళ్ళిన జీవాత్మ కూడా ఈ మాయలో ఆ విధంగా పట్టుబడిపోయింది. అసలు రూపు మర్చిపోయింది. అసలు డాక్టర్గా ఉన్న ఆ రూపు మర్చిపోయాడు, మాయ రూపంలో ఏ విధంగా పట్టి మన అసలు రూపు మర్చిపోయాం. ఈ యొక్క సంస్కారాల్లో ఆ విధంగా మనం కొట్టుమిట్లాడుతున్నాం. మరి అంచేతే బాబా అన్నారు, దీన్ని భవరోగం అన్నారు. అందరికీ ఈ రోగం ఉంటుందట. మన ఉద్దేశంలో ఏదో హృద్రోగం వచ్చినా, కిడ్నీ రోగం వచ్చినా, క్యాన్సర్ వచ్చినా అదే రోగం అనుకుంటాం. ఎంత ఆనందంగా ఉల్లాసంగా ఆరోగ్యంగా ఉన్నవాడికి ఈ రోగం ఉంటుంది, భవరోగం. అంచేతే వాడు అలాగే ఉన్నాడు, లేకపోతే ఎప్పుడు వెళ్ళిపోయేవాడు గోల్కి. సో ఈ భవరోగం రెగ్యులేట్ చేసేదే ఈ కర్మ సిద్ధాంతం అన్నారు. ఈ కర్మ సిద్ధాంతం అది దానికి I am it is impartial, inexorable, no concessions, no preferences, no exceptions. It just it knows how to just dispense justice in the world of values. ఆ కర్మ సిద్ధాంతం ప్రకారంగానే మన జన్మ పునర్జన్మ జరుగుతూ ఉంటుంది. ఆ కర్మ సిద్ధాంతం ఎంత నిర్కసమైంది, కర్కశమైంది చెప్తున్నారు బాబా. It is impartial, దానికి నీనాభావాలు లేవు. ఇన్ఎగ్జారబుల్ అంటే దానికి క్షమాభిక్ష పెట్టడం తెలీదు.
ఒక చెడు సంస్కారం వల్ల వీడికి కష్టం రావాలి, దుఃఖం రావాలి అంటే అది వాడు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, అసలే గోరుపుచ్చు గోరు చుట్టూ గోరు చుట్టూ మీద రోకల పోటు అంటే ఎలా ఉంటుంది, వీడు భరించగలడా, కొంచెం తగ్గిద్దాం, కొంచెం లేకపోతే తాత్కాలికంగా కొంచెం పొడిగిద్దాం అనేటటువంటి విచక్షణ దానికి ఉండదు. ఇన్ఎగ్జారబుల్ అంటే వాడు చేసిన తప్పుని ఆ న్యాయాన్ని చేకూర్చడంలో అది చాలా నిర్కసంగాను కర్కశంగాను ఉంటుందిట. సో అది నేనా దేనికి వీడు నావాడు, వీడిని కొంచెం జాగ్రత్తగా చూద్దాం, కన్సెషన్ ఇద్దాం అనే బేరసారాలు ఉండవు. నో ప్రిఫరెన్సెస్. అయ్యో వీడు నావాడు కదా, కొంచెం జాగ్రత్తగా చూడాలి, అంత ఎక్కువ బాధ ఇవ్వకూడదు. అండ్ నో ఎక్సెప్షన్స్. దాని సిద్ధాంతంలోంచి ఎవరికీ మినహాయింపు లేదు, ప్రతివాడు అనుభవించి తీరవలసిందే. దానికి in the world of values, ఈ విలువలు గల ప్రపంచంలో దానికి న్యాయం చేకూర్చడం ఎలాగా, అదొక్కటే దాని యొక్క దానికి తెలుసుంట. అంచేత అటువంటి న్యాయం చేకూర్చడంలో ఒకప్పుడు మంచి కర్మ చేసుకుంటే సుఖం, చెడు కర్మ చేసుకుంటే దుఃఖం, ఆ విధంగా పెడుతోంది. ఇందులోంచి బయటపడగలిగేవాడు ఎవరయ్యా అంటే మన యొక్క he has got a universal mind అంటారు కదా బాబాకి. అంటే మన గతము, వర్తమానము, భవిష్యత్తు, అందరి హృదయాలు, మనసులు తెలిసినటువంటి ఆ విశ్వవ్యాపకమైన మనస్సు గల ఆయనే మనకి ఈ కర్మబంధాల్లోంచి విముక్తి చేయగలడు. దానికే ఈ మైవిష్ ఇచ్చేట. ఆ కర్మబంధాల్లోంచి విముక్తి ఏ విధంగా అవుతుందో తర్వాత మనం ఒక్కొక్కటే చూసుకుందాం. సో ఆయన ఈ కర్మబంధాలని నుంచి విముక్తి చేసే విధానం చాలా వింతగా ఉంటుందన్నారు. అది ఏ విధంగా అంటే, మనకేమైనా రోగం వచ్చిందంటే ఓ ల్యాబొరేటరీ టెస్ట్ చేయించుకుని రక్త పరీక్ష చేసుకుని నీకు ఈ రోగం ఉంది, ప్రిస్క్రిప్షన్ ఇది విధంగా పెడుతుంటాం. ఆయన ఏం చేస్తాడంటే, ఆయన యూనివర్సల్ మైండ్ అనే విశ్వవ్యాపకమైన మనసు అనేటువంటి ల్యాబొరేటరీలో మన సంస్కారాలన్నీ పరీక్షిస్తాట, డయాగ్నోస్ చేస్తాడు. వీడికి ఎన్ని సంస్కారాలు చెడువి, ఎన్ని సంస్కారాలు మంచివి, ఎన్ని స్ట్రాంగెస్ట్, ఎన్ని మైల్డెస్ట్. అంటే సంస్కారాలు క్వాలిటేటివ్గాను క్వాంటిటేటివ్గాను కూడా బ్యాలెన్స్ అవ్వాలి కాబట్టి సంఖ్యాపరంగా ఎన్ని ఉన్నాయి, నాణ్యతాపరంగా ఎన్ని ఉన్నాయి అని పరీక్షించిన తర్వాత వాటిని ఒకటికి నలభై తొమ్మిది చెడు, యాభై ఒకటి మంచి ఉంటే ఈ నలభై తొమ్మిది ఒక్కొక్కటే ఒక్కొక్కటే తగ్గించుకుని జీరో చేయడం, యాభై ఒకటి ఒక్కొక్కటే ఒక్కటే తగ్గించి జీరో చేయడం, that is a very painful process and time consuming process. చాలా కాలయాపన పడుతుంది, బాధాకరమైన విషయం. అంచేత ఆయన ఏం చేస్తాడంటే, వీడి చేత ఏ పని చేయిస్తే ఈ నలభై ఎనిమిది ఒకటి కలిపి యాభై అవుతుంది, ఆ యాభై ఒకటి నుంచి ఒకటి తీసేస్తే యాభై అవుతుంది, యాభై యాభై నలిఫై రద్దు అయిపోతాయి. నలభై తొమ్మిది ఒక్కొక్కటి జీరో చేసుకోవాలన్నా యాభై ఒకటి నుంచి ఒకటి జీరో చాలా టైం పడుతుంది. సో ఎన్ని జన్మలు, ఎనభై నాలుగు లక్షల జన్మలు. అంచేత ఆయన చేసే పని ఏమిటంటే, వీడి చేత ఎటువంటి పని చేయిస్తే ఈ నలభై తొమ్మిది మంచి మంచి సంస్కారాలు ఒకటి పెంచి యాభై చేయొచ్చు, యాభై ఒకటి చెడు సంస్కారాల్లో ఏ పని చేస్తే యాభై చేయొచ్చు. సో మంచి చెడు యాభై యాభై రద్దు, nullify. So that is shortest, safest, surest and quickest. అంచేతే గురువును పట్టుకోవడంలో అంతరార్థం ఏమిటంటే ఆయన యూనివర్సల్ మైండ్తో మన యొక్క సంస్కారాలు మంచి చెడు ఏ నిష్పత్తిలో వేరీ అవుతున్నాయో తెలుసును కాబట్టి వాటిని బ్యాలెన్స్ చేసేటటువంటి దానికి అది ఆయనకి షార్టెస్ట్ మార్గం తెలుసును కాబట్టి అంచేతే గురువుని ఎప్పుడు పట్టుకోకపోతే మనకి సంస్కారం నుంచి జన్మరాహిత్యం దొరకదు అన్నారు. సో ఇది దీని గురించి బాబా ఆయన ఈ ఫిబ్రవరి ఫిఫ్టీ ఎయిట్లో ఈ మై నా my wish అనేది మెహరాబాదులో ఫిబ్రవరి ఫిఫ్టీ ఎయిట్లో సహవాసంలో మొట్టమొదటి చెప్పారు. తర్వాత అక్కడి నుంచి అమెరికా వెళ్ళినప్పుడు ట్వంటీ ఫిఫ్త్ మే ఫిఫ్టీ ఎయిట్లో చెప్పారు. మళ్ళీ అమెరికా నుంచి తిరుగు ప్రయాణాలు వస్తున్నప్పుడు ఆస్ట్రేలియా వెడుతూ అక్కడ మళ్ళీ జూన్ ఫిఫ్టీ ఎయిట్లో వాళ్ళకి చెప్పారు. అది ఏమన్నారంటే ఇక్కడ దీని కనుక మనం అనుసరి ఇది ఒక డాక్టర్ మనకి ఇచ్చిన ప్రిస్క్రిప్షన్, ఇది డివైన్ డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ అనమాట. ఈ ఇచ్చిన కనుక మనం అనుసరించుకుని దీన్ని అమలుపరుచుకుని పోతుంటే ఆటోమేటిక్గా our samskaras are taken care of. అది ఏ విధంగా that is a panacea అన్నారు. అంటే it is a సర్వరోగ నివారణ, పెనేషియా ఫర్ ఆల్ ఇల్స్. అంటే మామూలు ఈ శారీరక రోగాలకి భవరోగాలకి. ఎందుకంటే మనకి శారీరకంగా ఏమైనా రోగం వచ్చిందంటే ఏదో ఇంజక్షన్ ఉంది, మాకులు ఉన్నాయి, మంచులు ఉన్నాయి, ఆపరేషన్లు ఉన్నాయి. కానీ ఈ సంస్కార మాలిన్యానికి ఏం ఇంజక్షన్, ఏ యాంటీడోటు, ఏం డిటర్జెంట్ ఉంది? దానికి భగవత్నామం ఒకటే. సో ఆ భగవత్నామాన్ని ఈ విధంగా తీసుకోమన్నారు బాబా. మొట్టమొదట ప్రేమికుడు ప్రీతముని యొక్క బాధ్యతను నెరవేర్చాలి, విష్ ఆయన కోరిక నెరవేర్చాలి. అంచేత నా ప్రేమికులకు నా కోరికను ఈ కింది విధముగా తెలుపుతున్నాను అనేది మొట్టమొదటిది. మీ బాధ్యతల నుండి తప్పించుకొనవద్దు. బాధ్యత సాధారణంగా బాధ్యత భరించాలంటే చాలా ఎంతో ధైర్యం కావాలి. ఈ బాధ్యతను తప్పుడు ఒక కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏమవుతుందంటే ఒక్కొక్కళ్ళు ఆత్మహత్య చేసుకోవడం, లేకపోతే నిర్మానుష్యమైన ప్రదేశాలకు వెళ్ళి సన్యసించడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. అంటే బాధ్యతను విస్మరించడానికి. దానికి బాబా అన్నారు, ఈ ఆత్మహత్య చేసుకుంటే వెంటనే అయిపోతుంది, కానీ మనకి ఆ గోల్ ఆఫ్ లైఫ్ అంటే భగవత్ సాక్షాత్కారం కావాలంటే, భగవత్ అనుభూతి కావాలంటే ఈ శరీరంలో గ్రాస్ బాడీలు, భౌతిక శరీరంలో ఉండగానే అది రావాలి. డిస్కార్నేట్ శరీరంలో రాదు అది. చనిపోయిన తర్వాత ఆ సటిల్ బాడీ మెంటల్ బాడీలో ఆ గాడ్ రియలైజేషన్ రావాలంటే రాదు. అంచేత ఈ భౌతిక బాడీలోనే నువ్వు అనుభవించాలవన్నీ అనుభవించాలి, ఇందులోనే నీవు ఈ గాడ్ రియలైజేషన్ పొందాలి అని ఇక్కడ బాబా ఏమన్నారంటే, the world is a divine incubator. Incubator So the best way to cleanse the heart and still the mind is to lead a normal life, living the in the midst of day to day duties, responsibilities, likes and dislikes. ఇప్పుడు ఈ ప్రపంచంలో బాధలు వస్తాయి, సుఖాలు వస్తాయి. బాధలు వచ్చినప్పుడు కృంగిపోతాం, సుఖాలు వచ్చినప్పుడు ఎగిరి గంతేస్తూ ఉంటాం. ఈ రెండింటిని సమన్వయంగా తీసుకోవడానికి మైండ్, హార్ట్ రెండు బ్యాలెన్స్ కావాలి. సో ఆ బ్యాలెన్స్ అయ్యేటటువంటి నైజం, ప్రకృతి, ఆ గుణం ఈ యొక్క ప్రపంచంలోనే ఉంది. మనం ఎక్కడికో నిర్మానుష్య ప్రదేశంలోకి వెళ్ళి సంచరించి ఏదో గడ్డం గీసే కమండలం పుచ్చుకుని విభూతి చేసుకుని గడ్డం పెంచేసి ఈ విధంగా చేసామంటే అక్కడెవడు మన కొట్టేవాడు ఉండడు, తిట్టేవాడు ఉండడు. ఓ జడ పదార్థంలా ఎదుగు పొదుగు లేకుండా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా ఉంటుంది. కానీ ఇక్కడైతే మనకు సుఖాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి. ఒకడు కొట్టేవాడు ఉంటాడు, ఒకడు తిట్టేవాడు ఉంటాడు, ఒకడు పొగిడేవాడు ఉంటాడు. పొగడ్తలకు ఎగిరిపోతాం, ఇంకో ఏమన్నా వాడు ఏమైనా నిందించాడంటే కుంగిపోతాం. ఈ విధంగా రెండు విధాలా కూడా మన మనస్సు ఒక పెండూలంలాగా అటు ఇటు తిరిగి ఈ బాధలు పడలేక చివరికి మనస్సుకి హృదయానికి ఒక సమన్వయాభావాన్ని ఏర్పరచుకునేటటువంటి అవకాశం ఈ ప్రపంచకంలోనే, ఈ ద్వంద్వ ప్రపంచకంలోనే ఉంది. అంచేత ఇక్కడే ఈ స్థిమితము అస్థిమితము, సుఖము దుఃఖము, బాధ సౌఖ్యము, ప్రేమ ద్వేషము, ఇటువంటి ద్వంద్వంలోనే నీ మనస్సు హృదయం ఇక్కడే పరిపక్వత చెందాలి. అందుచేత ఎటువంటి బాధ వచ్చినా, ఎంత కష్టం వచ్చినా ఈ ప్రపంచకాన్ని మట్టి విడిచి నువ్వు ఎక్కడికి సంన్యసించడానికి వెడితే ఏమీ నీ వల్ల ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటావు. అందుచేత బాబా అన్నారు, do not escape from this world. అంటే ప్రపంచకంలోనే ఉంటూ ప్రపంచకానికి అంటకుండా ఆ విధంగా ఈ రెండింటినీ కూడా భగవంతుని యొక్క గుర్తు పెట్టుకుని ఆయన ప్రేమ వల్ల మనకి సంతసించాయి అని, ఎందుకంటే ఇది బాబా పరంగా వచ్చాయని చెప్పేసి ఈ రెండింటిని మనం అనుభవించేస్తే మనం ఎలా సేఫ్గా ఉంటామంటే మన ఈ రెండు అనుభవించడం ద్వారా, ఆయన ప్రేమ వల్ల రెండు అనుభవించడం ద్వారా ఆ సంస్కారం నశించిపోతుంది, మనం సేఫ్గా ఉంటాం. ఏ విధంగానూ ఒక తిరగలిలో ఆ గొడ్ల గింజ అది నలిగిపోతూ ఉంటాయి, కానీ తిరగలి ఇరుసు మధ్యలో ఉన్నటువంటి దాన్ని పట్టుకున్నవి అవి సురక్షితంగా ఉంటాయి. అదేవిధంగా ఈ ప్రపంచంలో నలుగుతూ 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 తిరగలా తిరుగుతూ వెనకాలే ఆయన గుర్తుపెట్టుకుని దీన్నంతా అనుభవించేస్తుంటే ఈ సంస్కారం అంచేతే ప్రపంచకాన్ని విడిచి బయటికి వెళ్ళడం అనేది అది దానివల్ల ఏమీ ప్రయోజనం ఉండదు. అంటే ఏ విధంగా అయితే అంధకారంలోంచి వెడితే కానీ వెలుగు యొక్క విలువ తెలియదు, అలాగే పక్షికి గగన మార్గంలో వెడుతుంటే దానికి స్వేచ్ఛ తెలియదు. ఒకసారి పంజరంలో బంధింపబడినప్పుడు ఓ ఆ గగన మార్గంలో వెడుతుంటే చాలా స్వేచ్ఛగా ఉంది అని సంగతి తెలుస్తుంది. అంచేత ఈ డార్క్నెస్, ఈ అజ్ఞానమైనటువంటి అంధకారం, ఈ యొక్క పంజరం ఈ విధంగా ఉంటేనే కానీ మనకి ఫ్రీడమ్ యొక్క విలువ తెలియదు. కాబట్టి ఈ ద్వంద్వానుభవంలోనే నీవు ఈ ద్వంద్వంలోనే ఉండి ద్వంద్వాతీత స్థితికి వెళ్ళాలి. ఈ అనేకత్వంలోనే ఉండి నువ్వు ఏక ఏకత్వ స్థితికి వెళ్ళాలి. అందుచేత నీ బాధ్యతల నుండి తప్పించుకోవద్దు. ఎక్కడి నుంచి తప్పించుకోవడానికి ఎక్కడికో వెళ్ళిపోవడం. Escape is not a cure for any situation. Involve yourself in it. రెండోది, attend faithfully to your worldly duties. నీ యొక్క దైనందిన విధానాలన్నీ తీర్చు, డ్యూటీస్ అన్నీ నెరవేర్చు. అంటే నువ్వున్నావు కొడుకుగా, తల్లిదండ్రులకు ఒక కొడుకుగా బాధ్యత, భర్తకి భార్యకి ఒక హస్బెండ్గా బాధ్యత, పిల్లలకి నువ్వు చేయవలసిన తండ్రిగా బాధ్యత, అత్తమామలకి ఒక అల్లుడుగా ఈ బాధ్యత. సంఘంలో నువ్వు ఏ పరిస్థితిలో ఉంటే అప్పుడు నీకు ఏ బాధ్యత అప్పగించిందో ఆ బాధ్యతలన్నీ ఏ విధంగా చేయాలట. But keep always at the back of your mind that it is all Baba's. ఇదంతా బాబా నాకు ఇచ్చినటువంటి పని అని బాబా పరంగా చేసినప్పుడు అది నీకే సంస్కారాలు అంటుకో ఉన్నారు. దానికి బాబా some like work, some like play, but when you do it for me, taking it up as my work, then it is all the same. This is this is Vedanta in nutshell అన్నారు. అనేక పనులు ఉంటాయి, ఏ పనులైనా కూడా అది బాబా యొక్క పనిగా చేసి చేస్తున్నప్పుడు అది దానివల్ల నీకు ఏ విధమైన సంస్కారం అంటుకోదు. సో దానికి ఏమన్నారు బాబా, నువ్వు తింటున్నప్పుడు బాబా తింటున్నాడు, పడుకుంటున్నప్పుడు బాబా పడుకుంటున్నాడు, తాగుతున్నప్పుడు బాబా తాగుతున్నాడు, నిద్రలేస్తున్నప్పుడు బాబా నిద్రలేస్తున్నాడు అని ఆ విధంగా ఆ విధంగా కనుక అనుకుంటూ ఉంటేట కొంతకాలానికి ఏమవుతుందంటేట this will take you far away from I, me, mine and my ours. నే చేస్తున్నాను, నేను చేస్తున్నాను అనే భావన నుంచి నిన్ను దూరంగా, ఎందుకంటే ఆయనే ఇన్ని పనులు నా ద్వారా చేయిస్తున్నాడు, ఆ చేయించుకుంటున్నవాడు ఆయనే, ఆయన చేతిలోనే పనిముట్టున్నాను ఉద్దేశంతో ఆ విధంగా నేను నాది నా యొక్క అనే భావనలోంచి నీవు దూరంగా వెళ్ళిపోతావు, భగవంతుడు చేరువ అవుతావు. అంచేత ఏం పని చేసినా కూడా చేయవలసిన పని అది భగవంతుడు ఇచ్చిన పనిగా భగవంతుడి పరంగా చేసినట్టయితే దానివల్ల నీకు సంస్కారాలు అంటావు. This will work for your self effacement. ఆ విధంగా బాబా పరంగా ప్రతి పని చేసినట్టయితే మన యొక్క అహంకార నిర్మూలన ఆ విధంగా జరుగుతుంది. ఎందుకంటే బాబా is ego surgeon అన్నారు కదా. సో అంచేతే భోజరాజు ఆస్థానంలో ఆయన కవులందరినీ పిలిచి ఓ ప్రశ్న వేశాట, స్వర్గానికి ఎవరు పెడతారు, స్వర్గానికి వెళ్ళే వాళ్ళ అర్హులు ఎవరు అని అడిగితే ప్రతివాడు ఏదో మంచి చేసేవాడు పెడతాడు, సజ్జనుడు పెడతాడు, పుణ్యమూర్తి పెడతాడు, వీడు పెడతాడు, వాడు పెడతాడు అని ఆ విధంగా చెప్పాట. మహాకవి కాళిదాసు మటుకు చెప్పకుండా గమ్మునుగా అలా కూర్చున్నట. అప్పుడు ప్రభువు అడుగుతున్నాడు, ఏమయ్యా నువ్వు అందరూ చెప్పారు, నీ యొక్క ఒపీనియన్ చెప్పలేదు, నీ ఉద్దేశం చెప్పలేదంటే అప్పుడు ఆయన నేను పోతే పోతాను అన్నట. నేను పోతే పోతానంటే పెడితే పెడతాను, లేకపోతే వెళ్ళను అంటే సందిగ్ధంగా చెప్పాడు, కొంచెం వ్యంగ్యంగా చెప్పాడు. మిగతా వాళ్ళందరూ కవులు అతన్ని నిందించారు, ఏమిటయ్యా ప్రభు, రాజు, మహారాజు, భోజరాజు, మన పరిపాలిస్తున్నవాడు, ఆయన స్వర్గానికి ఎవరు పెడతారు అనేటటువంటి జెన్యూన్ క్వశ్చన్ వేస్తుంటే ఇలా వ్యంగ్యంగా, లైట్గా, హాస్యాస్పదంగా చెప్పడం మంచిది కాదు, సరిగ్గా చెప్పవయ్యా అంటుంటే, అయ్యా నేను చెప్తున్నా సరిగ్గానే చెప్తున్నాను, మీరు సరిగ్గా అర్థం అండర్స్టాండ్ చేసుకోవట్లేదు అన్నట్ట. ఏమిటయ్యా అంటే నేను పోతే పోతానంటే నేను అనే అహంకారం అహంభావం కనుక పోతే అప్పుడు నేను స్వర్గానికి పెడతాను అంటే I, me, my and mine, ఇది పోయి పోయినట్టయితే నేను అక్కడ పెడతాను అని ఆ విధంగా ఈ సెల్ఫ్ ఎఫేస్మెంట్కి దారితీసేది ఏమిటయ్యా అంటే ఈ యొక్క ప్రపంచంలోనే ఉంటూ అన్ని ఆయన ఇచ్చినటువంటి కార్యంగా స్వీకరించి ఆయన గురించిగా చేసినట్టయితే ఈ నేను అనే అహంకారం నుంచి బయటపడి మనం భగవంతుడికి దగ్గర అవుతాం. మూడోది, when you feel happy think Baba wants me to be happy, when you suffer think Baba wants me to suffer. ఎప్పుడైతే ఇవి అందరికీ తెలుసున్నవే, కానీ దీన్ని కొంచెం అనలిటికల్గా అండర్స్టాండ్ చేసుకోవడానికి ప్రయత్నం. ఎప్పుడైతే నీకు ఆనందం వచ్చిందో బాబా నన్ను ఆనందింపకోరుచున్నాడు అని తెలుసుకో. ఎప్పుడైతే దుఃఖం వచ్చిందో అప్పుడు బాబా నన్ను దుఃఖపడమని కోరుతున్నాడు అని తెలుసుకో అన్నాడు. అంటే మంచి సంస్కారం వచ్చినప్పుడు మన సుఖం వస్తుంది, ఎగిరి గంతేస్తాం. అలాగే చెడు సంస్కారం వచ్చినప్పుడు బాధ వచ్చినప్పుడు దిగజారిపోతాం. అంచేత అలా కాకుండా దాన్ని సబ్జెక్టివ్గా తీసుకోకుండా, అంటే ఒక వ్యక్తిపరంగా నీ స్టాండ్ పాయింట్ ఆఫ్ వ్యూలోగా తీసుకోకుండా దాన్ని ఈ సుఖం బాబా పరంగా బాబా ఇచ్చ ప్రకారంగా నేను సుఖపడాలి, అంతేగాని ఈ సుఖం నా వల్ల నా కృషి వల్ల నేను సృష్టించుకున్నాను అంటే మళ్ళీ అహంకారం పెరుగుతుంది, సంస్కారాలు అంటుకుంటాయి. అంచేత నీ స్వయం కృషి వల్ల ఈ సుఖాన్ని సంపాదించావని అనుకోకుండా బాబా ఇచ్చ ప్రకారంగా నాకు ఈ సుఖం ప్రాప్తించింది, ఆయన పరంగా ఇది అనుభవించేస్తాను అనుకుంటే మంచి సంస్కారం రాదు. అలాగే చెడుగా వచ్చినప్పుడు కూడా బాబా ఇచ్చ ప్రకారంగా నాకు దుఃఖం సంచరించింది అని అనుకుంటే ఆయన యొక్క ప్రేమతో ఆ దుఃఖాన్ని కనుక నువ్వు అనుభవించేస్తే ఆయన యొక్క ప్రేమ బలం that will make your burden lighter. ఆ యొక్క ప్రేమ బలం ఎంత పెరుగుతుందంటే నీ యొక్క బర్డెన్ తేలికపడుతుంది. ఆ విధంగా అది అనుభవించేస్తే.